ఇప్పుడైతే మేము బోర్ల కాడికి వచ్చినాం. అంటే పెళ్లికి సంబంధించిన బోర్లు కొనిస్తారు కదా అమ్మ వాళ్ళు, ఇవన్నీ తీసుకున్నాం అన్నమాట. ఇవన్నీ చూపించు. స్పూన్ లేలే. చాయ్ చెంచా. గ్రైండర్, మిక్సర్, కుక్కర్, ఇడ్లీ పాత్ర.
ఇది
మస్తు బోలైనాయి ఫుల్ గంజులు. ఇట్లా వస్తుందా? జూమ్ వస్తుందా? అన్ని కవర్ అవుతున్నాయా?
అవుతున్నాయి.
ఘోరంగా అయినా అసలు వర్షం ఫుల్ వర్షం కొడుతుంది. ఈ వర్షంలో అసలు ఇవి మొత్తం వణుక్కుంటా వణుక్కుంటా అసలు తిరుగుతున్నాం. అందుకనే సరిగా బోలకాడికి వచ్చినప్పుడు సరిగా తీయలేకపోయినా, అందుకని చెప్పేసి ఇట్లా కొంచెం వర్షం కొంచెం కంట్రోల్ అయినాక షూట్ చేస్తున్నా. ఇవన్నీ ఇక్కడ అన్ని పెట్టేసి వీళ్ళు.
రేపు పంపిస్తాడట, పంపి చినుకుల తెచ్చిస్తాడు, జాగలేదు.
బీరువా కూడా బీరువా కూడా తీసుకున్నాం. అంటే 2 డోర్స్ ఉన్నది తీసుకున్నారు అమ్మ వాళ్ళు. కనిపిస్తుందా లోపలికి? లోపట మంచిగా వచ్చినాయి. కానీ నాకు వచ్చే బట్టలు ఇవన్నీ పట్టడం బాగానే కష్టం, ఎందుకంటే నేను ఫుల్ శారీస్ అవి ఇవి కడతా కాబట్టి నాకు అసలు బీరువాను ఓపెన్ చేయొద్దు. ఏంది గింత ఎడ్డిదాన్ని ఉన్నా. సో మిర్రర్ కూడా ఇస్తారు కదా, అద్దం కూడా ఇచ్చిళ్ళు. అద్దం పైన కాకపోతే అది కొంచెం స్టైల్గా ఉంది. అక్కడికి వీడియో తీయడానికి పాసిబుల్ అవ్వలేదు అని చెప్పేసి తీసుకోలేదు. మిర్రర్ ఇట్లనే ఉంటది కానీ కొంచెం స్టైల్ గా ఉంది, అది ఇంకా డిఫరెంట్ మోడల్ ఉంది. అండ్ పరుపులు కూడా ఇచ్చిర్రు అమ్మ వాళ్ళు, అది కూడా పైననే ఉన్నాయి. ఇక మొత్తానికైతే బోళ్ళకు సంబంధించినవి అయితే మొత్తం ఆల్ ఓవర్, అంటే ఇంకెక్కువనే ఇచ్చిర్రు కానీ తక్కువ ఏం కూడా మిస్ కాకుండా ఇంకెక్కువనే ఇచ్చిర్రు. ఒక ఫ్రిడ్జ్ తీసుకోలేదు, ఫ్రిడ్జ్ మేము కరీంనగర్ పోయినాక తీసుకుందాం అని చెప్పేసి అది ఆపేసినాం. ఇంకా కూలర్ తీసుకున్నాం, అవి కూడా పైననే ఉన్నాయి. ఇక అవి ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇంట్లో బ్లాగ్ చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు బయట బ్లాగ్ కాబట్టి షాప్కి వచ్చిన కాడ తీస్తే మంచిగా ఉండదు కదా, అంత హడావిడి మళ్ళీ వాన కొడుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నంత మందంలో ఎత్తాను. ఇప్పుడు బీరువా ఇంతకు ముందు అటు సైడ్ నుంచి మంచిగా రాలేదని చెప్పేసి ఇటు తీపిస్తున్నా. సో 2 డోర్స్ బీరువా అంటారు దీన్ని, ఇది తీసుకున్నా. అండ్ ఇక బోళ్ళు అయితే ఇవన్నమాట. నాకు గ్రైండర్ కూడా ఇచ్చింది మా లేస్తలేదు.
అమ్మో గ్రైండర్ అన్ని చిరువ బాకిడి కాడ నుంచి. ఇప్పుడు ఈ బోల తర్వాత చిన్ని వాళ్ళ షాపింగ్ ఉంది. అదే లచ్చవదంలో లిగుతుంది, వాళ్ళ కూడా డ్రెస్సెస్ తీసుకోవాలి. అది కూడా బ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఈ వర్షంలో షాపింగ్ అంటే మామూలు ఉండదు. పెళ్లి షాపింగ్ అంటేనే చాలా టైం పడుతుంది. అసలు మళ్ళా ఈ వర్షానికి షాపింగ్ చేయడం అంటే మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. చలి పెడుతుంది అసలు, డ్రెస్సులు మొత్తం నాన్నాయి. మేము ఇప్పటిదాకా వర్షంలో అయితే ఘోరంగా నానుకుంటూ అటు ఇటు అటు ఇటు తిరుగుడైంది. ఫుల్ టైర్డ్ అయిపోయినాము. ఇంటికి వచ్చేసరికి ఏ 10 అవుతుందో 11 అవుతుందో తెలియదు. సో ఇప్పుడైతే చిన్ని వాళ్ళ డ్రెస్సుల కాడికి పోదాం, నడుకోగా చూపిస్తే పారు. మొత్తానికైతే చిన్ని వాళ్ళకి డ్రెస్సెస్ తీసుకుందాం అని షాప్కి వచ్చినాం. వీళ్ళకి చూస్తున్నాం ఏది తీసుకోవాలి అని చెప్పేసి. ఇక్కడ మోడల్స్ ఎత్తుండు బ్రో కొన్ని, అవి ఏది నచ్చితే అది తీసుకోవాలి. ఈ వర్షానికి అయితే మొత్తం అసలు మొత్తం హెడ్ ఏక్ వస్తుంది. ఆ హెడ్ ఏక్ లో ఈ వర్షం ఇది బాగాలేదు. ఇటు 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 మంచిగా ఉంది. ప్లాజో ప్లాజో ఇది బాగుంది రమ్మని నీకు బాగుందా?
బాగుంది. ఇది వేరే చూస్తే ఇది బాగాలేదా?
ఇదా? ఏ అదొద్దు, ఆల్రెడీ ఉంది.
కింది కింది.
కిందిదా?
అది చూడు.
మోడల్ అంటే
ఏమంటావు?
మోడల్ బాగానే ఉంటది అండి. ఇది గుండు కదా, గుండెకి బాగానే ఉంటది.
ఆహా.
ఇటు పట్టురా మనం, మంచిగా ఉంటది. అటు పోయి చూసుకుంటాను. దాని వీడియో తీ ఒకసారి. ఇటు పట్టు, ఇటు పట్టుకో ఒకసారి మా వీడియోలో చూపించు. మంచిగా ఉన్నా మంచిగా ఉంటది కదా, చిన్నగా కింద షూ వేయాలి కదా, బాగుంటది. కలర్స్ అవి బ్రో ఇది మస్తుంది. ఇది బాగుంది కదా, ప్యాంట్ కూడా వచ్చింది. ఎన్ని కలర్స్ ఉన్నాయన్న? సింగిల్ కలరా? ఇది బాగుంది.
బాగుందా?
ఇది ఉంది, ఇదైతే ఉండనియండి, 2 ఉండనియండి ఈ పాపకి. ఈ పెద్ద పాప కిందనేనా? సేమ్ హైట్ అనుకోండి ఇక, సైజ్ చిన్న.
సరే ఇక్కడ ఉన్న
చూడండి, జీన్స్ లేవండి అన్న వాళ్ళ షాప్. అసలు నా పెళ్లికి ఇంత వర్షం కొడుతుంది, ఈ వర్షంలో నేను ఇట్లా షాపింగ్ వస్తా అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇంకా అనిపిస్తాను నాకు.
ఈ ప్లాజో సేమ్ ఇందాక ఫ్రాక్
ఓకే
ఏది?
ఇది ఇన్నర్
ఎన్నారా?
పెద్ద
బాగుంది కదా నాకు చూడు.
ఈ ప్యాటర్న్ పిల్లలు ఇది
ఈ కలర్ బాగుంది. అద్దా మరి ఏం కావాలి చెప్పు.
దానికి హ్యాండ్స్ లేవు,
ఫ్రాక్సా?
హ్యాండ్స్ లేవు
లోపల వచ్చింది కదా నెట్. దేనికి?
గివ్వలకు
నైట్ కాదురా, ఇది డ్రెస్ రా.
గివ్వలకు
ఓ డాన్స్ కదా.
డాన్స్ టీ షర్ట్ నువ్వు అదద్దా?
టీ షర్ట్ జీన్స్ వద్దా?
చిన్న చిన్న పెద్ద
ఇది చూడు, నీకు నచ్చింది తీసుకోలేదా?
చిన్న గివ్వలకు
నీకా కాదా? ఇది నీకు ఇది నాకు ఇది నచ్చింది చిన్న అంటే.
నాకు రెండు నచ్చింది.
ఏహే ఇది బాగాలేదు, ఇది బాగుంది కదా, క్లాత్ కూడా బాగుంది.
ఓకే, అదే
ఇదా నీకు ఇది ఓకేనా? ఓకే కదా
కీ మనదే మన.
అన్న. ఇగో ఇది ఇది ఒకటి. ఈ రెండిట్లల్లో తీసుకున్నా.
ఏది?
దీనికి
అది ఒకటి తీసుకున్నావా రెండా?
ఇది ఒకటి తీసుకున్నా పెద్దదానికి.
ఓకే ఇది
ఇది నాకు ఇది నచ్చింది అని దీనికంటే జీన్స్ ఒకటి తీసుకున్నాను. అవునా? సరే తొందర చెప్పు మరి, టైం లేదు. ఇది తీసుకోనా వద్దా? ఇది ఇవ్వండి అన్న, ఇది ఉంది, ఇది ఓకే కదా నీకు? మనం ఏది
అదే
తీసుకో. నీకు జీన్స్ మళ్ళీ మళ్ళీ కొంటామా మనం?
తీసుకో, ఏది నచ్చితే అది తీసుకో.
అన్న ఇది వైట్. ఇక మైక్ పెట్టుకొని మాట్లాడు కదా.
ఊడుతుంది.
ఏం మాట్లాడు అటు కెమెరాకి ఏం మాట్లాడు అది చెప్పు.
సుతన్ నచ్చింది.
జానుమరి బ్లాగ్స్
నచ్చిందా అది?
ఛానల్,
మాట్లాడతాయి కదా.
జానుమరి బ్లాగ్స్, మడిల్ బ్లాగ్స్.
మాట్లాడే చిన్న ఇది నాకు అది నచ్చింది. ఎందుకంటే దీనికి
అట్లా అనొద్దు అన్న వాళ్ళు.
నీకేం నచ్చింది?
చెప్పవా?
ఏది తీసుకురావా?
కోట వచ్చింది మస్తుంది కదా చిన్న దీని మీద కోట.
అట్లా ముట్టొద్దు అన్న వాళ్ళకి, అట్లా టచ్ చేయొద్దు.
అది కరెక్ట్.
ఆహా ఓకే
మాటలు నచ్చినాయా ఇద్దరికి?
చూద్దాం.
ఎవరు కొనిస్తుర్రా? రామ్ బాబాయ్.
ఓకే వాళ్ళు కొనిస్తే నచ్చినాయా లేవా? ఎందుకంటే కలర్ కాంబినేషన్ నచ్చలేదు. వైట్ మాయదా నాకు నచ్చింది.
వైట్ తీసుకుంటావా? ఇది ఇష్టం, నువ్వు ఎట్లా పడితే అట్లా.
ఇది మస్తుంది అక్క. ఇవ్వండి నాకు ఇది బాగా, ఇది మస్తుంది. ఇది దగ్గర కాంబినేషన్ కదా చిన్న.
ఆ బ్లూ తీసుకొని బ్లాక్ జీన్స్ తీసుకుంటే బాగుంటుంది కదా.
అదే కదా, నేను అదే అంటున్నా.
ఉమ్.
బ్లాక్ సేమ్ కటింగ్ అనేది కావాలంట.
ఆహా.
ఇట్లా ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్.
బ్లాక్ దాంట్లో లేదా అది?
కదా.
ఉమ్.
ఇది బాగుంది కదా.
అదే బాగుంది అందుకే.